చాలామంది సిటిజన్స్‌కి అంటే ప్రజలకి ప్రభుత్వం నుండి ఏ విధంగా మెసేజ్‌లు వస్తున్నాయి అంటే, GSWS డేటాబేస్‌లో మీ యొక్క eKYC అనేది పూర్తవ్వలేదు. మీరు మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ eKYC అనేది కంప్లీట్ చేసుకోండి. లేదంటే సొంతంగా కంప్లీట్ చేసుకోవడం కోసం ఈ లింక్ పైన క్లిక్ చేయండి అంటూ కొన్ని మెసేజ్‌లు అయితే వస్తున్నాయి. చాలామంది ఈ మెసేజ్‌లు అనేవి చూసి గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్తున్నారు. మీరు ఆ మెసేజ్ ఎందుకు వస్తుందో పూర్తిగా తెలుసుకోకుండా, తర్వాత ఏం చేయాలో తెలుసుకోకుండా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళో లేదా మీరు సొంతంగానో అప్డేట్ eKYC పూర్తి చేసుకున్నా ఎలాంటి ఉపయోగం అయితే ఉండదు. మరి ఆ విధంగా మీకు మెసేజ్ ఎందుకు వస్తుంది? తర్వాత చేయవలసిన ప్రాసెస్ ఏంటి? అలా మీకు మాత్రమే వచ్చిందా? మీ గ్రామంలో వేరే వాళ్ళకి కూడా వచ్చిందా? ఇలా మెసేజ్‌లు రావడానికి కారణం ఏంటి? ఇలా ప్రతి వివరాలు కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ద్వారా నాకేదో వచ్చేస్తుందన్న ఉద్దేశంతో కాకుండా మీకు ఏదో కొత్త విషయం తెలుస్తుందన్న ఉద్దేశంతో ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి. తప్పకుండా మీకు ఈ వీడియో అయితే హెల్ప్‌ఫుల్‌గా అయితే ఉంటుంది. కాబట్టి వీడియో అనేది కొంచెం లెంత్ ఎక్కువైనా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. eKYC Update చేయించుకోమని ప్రభుత్వం నుంచి ఈ విధంగా ఎవరికి ఎక్కువగా మెసేజ్‌లు వస్తాయి అంటే ఎనభై శాతం మంది ఇరవై సంవత్సరాల లోపు పిల్లలైతే ఉంటారు. మిగిలిన ఇరవై శాతం మంది ఎవరంటే మిగిలిన ఏజ్ వాళ్ళు అయితే ఉంటారు. అంటే మిగిలిన వయసు వాళ్ళు అయితే ఉంటారు. ఈ విధంగా ఎందుకు జరుగుతుంది ఇప్పుడు చూసినట్లయితే, ఉదాహరణకి ఇప్పుడు మీకు పిల్లలైతే జన్మించారు. అమ్మాయి గాని, అబ్బాయి గాని ఎవరో ఒకరు జన్మించారు. అలా పుట్టిన వెంటనే వారికి ఆహ్, పేర్లు అయితే పెట్టరు. కానీ అంగన్వాడీ ద్వారా ఏదైతే బెనిఫిట్ ఉందో ఆ బెనిఫిట్ అనేది ఆ పిల్లలకి అలాగే ఆ పిల్లల యొక్క తల్లికి కూడా అందాలి. కాబట్టి అప్పటికప్పుడు ఆ పిల్లలకి పేర్లు పెట్టకపోయినా బాబనో, పాపనో ఈ విధంగా ఏదో ఒక రకంగా అంగన్వాడీలో పేర్లు అయితే చేరుస్తారు. తర్వాత ఇప్పుడైతే రీసెంట్‌గా ఆహ్, కొంతమంది అయితే పుట్టిన వెంటనే ఆధార్ కార్డు కూడా చేంజ్ చేస్తున్నారనుకోండి, అది వేరే విషయం. ఈ విధంగా చేర్చేటప్పుడు మీ యొక్క పిల్లల పేర్లు అనేవి అంగన్వాడీ సెంటర్‌లో ఒక రకంగా ఉంటాయి. ఆధార్ డేటాబేస్‌లో ఒక రకంగా ఉంటాయి. ప్రభుత్వ వెబ్‌సైట్‌లో అయితే కొంతమందికి పేరు బదులుగా ఆధార్ నెంబర్ అని, మేలుకి బదులుగా జెండర్ ఫీమేల్ అని, డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా ఉండడం. తర్వాత కొంతమంది వచ్చేసి పిల్లలకి ప- పేరు పెద్దగా పెట్టేసాం చిన్నగా మారుద్దామని అదొక విషయం. ఇలా చాలా వరకు ఆధార్‌లో మార్పులు చేయడం, ఇక ప్రభుత్వ డేటాబేస్‌లో డేటా వేరేగా ఉండటం, ఆహ్, వాళ్ళు ఇప్పటి వరకు వేలి ముద్రలు ఎక్కడ వేయకపోవడం, ఇలాంటి కారణాల వల్ల ప్రభుత్వం యొక్క GSWS వెబ్‌సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్‌సైట్‌లో ఆహ్, వాళ్ళ వివరాలు అయితే సరిగ్గా తెలియడం లేదు. అంటే ఒక చోట పేరే పేరు వేరే రకంగా ఉంటుంది. ఒక చోట వేరే రకంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఆధార్ కార్డు అయితే వాళ్ళు తీసుకున్నారు కానీ ఇప్పటి వరకు ఎక్కడ వేలిముద్ర వేయకపోవడం ఏంటి? ఇలాంటి కారణాలు అయితే ఉంటాయి. ఉదాహరణకి మిగిలిన ఏజ్ ఏజ్డ్ పర్సన్ చెప్పాను కదా! వాళ్ళు ఏం చేస్తారంటే హౌస్‌హోల్డ్ మ్యాపింగ్ అయితే అయ్యి ఉంటారు కానీ ఏ అమెరికాలో అమెరికాలోనో లేదంటే వేరే దేశాల్లోనో నివాసం అయితే ఉంటారు. అలాంటి వారు ఇప్పటి వరకు ఆధార్ కార్డు తీసుకున్నా సరే ప్రభుత్వానికి సంబంధించిన సర్వేలు ఎక్కడ కూడా వేలిముద్ర అయితే వేసుండరు. ఇలా చాలా వరకు కారణాల వల్ల వారి బయోమెట్రిక్ అనేది ఆధార్ తీసుకున్న వారు సరే ఇప్పటి వరకు ఎక్కడ యూజ్ చేసి ఉండరు. కాబట్టి ప్రభుత్వానికి వారు ఉన్నారా లేదా అసలు ఏంటనేది అసలు డేటాబేస్‌లో ఏం తెలియదు. కొంతమందికి అయితే ఆధార్ అప్డేట్ చేయించుకుంటారు కానీ ఏదో ఒక వివరాలు మార్చుకుంటారు. ఆ ఆధార్‌లో ఎక్కడైనా వేలిముద్ర వేస్తే డేటా వేరేగా వస్తుంది. ప్రభుత్వ వెబ్‌సైట్‌లో డేటా వేరేగా ఉంటుంది. ఇలా చాలా వరకు కన్ఫ్యూజన్‌లు అయితే డేటాబేస్‌ని బేస్ చేసుకుని అయితే ఉన్నాయి. కాబట్టి అలా ఎవరి వివరాలు అయితే మ్యాచ్ అవ్వడం లేదు. అలాంటి వివరాలన్నీ కూడా ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారి లాగిన్‌లో క్లస్టర్ల వారీగా అయితే వచ్చాయి. అంటే గతంలో వాలంటీర్లు అయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే చేసుకున్నారు కదా, ఆ టైంలో క్లస్టర్ మ్యాపింగ్ అయితే చేసుకున్నారు. ఆ క్లస్టర్ల వారీగా ఎవరి పేర్లు అయితే ఈ విధంగా డేటాబేస్లో పూర్తి కాకుండా ఉన్నాయో, eKYC కాకుండా ఉన్నాయో వారందరి పేర్లు కూడా వచ్చాయి. అలాంటి వారికి ఇప్పుడు ప్రభుత్వం నుండి ఈ విధంగా మెసేజ్లు అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఈ విషయాలన్నీ ఎందుకు చెప్పుకుంటూ వచ్చానంటే చాలామంది మెసేజ్లు వచ్చిన వెంటనే సచివాలయాలకు వెళ్ళో లేదంటే సొంతంగానో eKYC వెంటనే కంప్లీట్ చేసేసుకుంటున్నారు. అలా పూర్తి చేసుకుని ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే అసలు ఆ మెసేజ్ అనేది ఎవరికి వచ్చింది అది తెలియాలి ముందర. అంటే ఆ మెసేజ్ అనేది మీకోసం వచ్చిందా, మీ పిల్లలకి సంబంధించా, మీ ఇంట్లో వేరే వాళ్ళకి సంబంధించా, ఆ విషయం అయితే తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ విధంగా మెసేజ్ వచ్చినప్పుడు అక్కడ పేరైతే రావడం లేదు. అక్కడ వారి ఆధార్ డేటాబేస్లో ప్రభుత్వానికి సంబంధించిన వెబ్సైట్లో అప్డేట్ eKYC చేసుకోవాల్సిన వాళ్ళకి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయిందో ఆ మొబైల్ నెంబర్కి మెసేజ్లు అయితే వెళ్తున్నాయి తప్ప వారి పేరైతే రాదు. ఎందుకంటే ప్రభుత్వ డేటాబేస్లో వారి యొక్క వివరాలు సరిగ్గా లేవు కాబట్టి. సో ఈ విధంగా ఎవరికైనా మెసేజ్ వస్తే మీరు మీరు ముందుగా చెక్ చేసుకోవాల్సింది వచ్చేసి గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి దగ్గరికి వెళ్ళి వారికి మీరు ఏ క్లస్టర్ చెందినవారో వారికి వివరాలు అయితే చెప్పాలి. లేదా గతంలో మీకు వాలంటీర్ ఎవరో చెప్పినట్లయితే వారికి అర్థమైపోతుంది మీరు ఏ క్లస్టర్కి చెందినవారు. ఆ విధంగా చెప్పినట్లయితే వారి యొక్క GSWS ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్ ఏదైతే ఉందో ఆ మొబైల్ అప్లికేషన్లో ఆ క్లస్టర్ సెలెక్ట్ చేసిన వెంటనే అందులో పెండింగ్ నేమ్స్ అయితే వస్తాయి. అంత ఇంకా ఎవరికైతే అప్డేట్ చేయాలో వారి పేర్లు అయితే వస్తాయి. ఆ పేర్లలో మీ ఫ్యామిలీకి సంబంధించిన పేర్లు ఏమన్నా ఉంటే చెక్ చేసుకోండి. మీ పేరు కానీ, మీ పిల్లల పేర్లు కానీ, మీ ఇంట్లో వేరే వాళ్ళ పేర్లు కానీ, ఇలా ఎవరి పేర్లైనా ఉంటే కానీ చెక్ చేసుకోండి. వారికి మాత్రమే eKYC చేస్తే సరిపోతుంది. అంతేగాని ఫ్యామిలీలో అందరికీ అవసరం లేదు. అలాగే మెసేజ్ మీకే వస్తుంది వచ్చింది కదా అని మీరు చేసుకోవడం మాత్రమే కాదు, ఎవరికైతే ఆ అప్డేట్ eKYC అవ్వలేదు వారు మాత్రమే చేసుకోవాలి. అది ఎవరు అన్నది తెలుసుకోవాలి అంటే మీరు ప్రభుత్వ సిబ్బంది ఎవరైతే ఉన్నారో సచివాలయ సిబ్బంది వారి లాగిన్లో చెక్ చేస్తే తెలుస్తుంది. అంటే క్లస్టర్లు సెలెక్ట్ చేసుకున్నట్లయితే అందులో పెండింగ్ ఎవరైతే ఉన్నారో పేర్లు అప్డేట్ చేయవలసిన వాళ్ళు వారి వివరాలు అయితే ఓపెన్ అవుతాయి. ఆ వివరాల్లో మీ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నట్లయితే వారికి అప్డేట్ eKYC చేస్తే సరిపోతుంది. ఈ విధంగా అప్డేట్ eKYC చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే ప్రభుత్వం త్వరలో అమలు చేయబోయే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి లబ్ధి అనేది అందడం కోసం ఈ విధంగా ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. అంటే ఉదాహరణకి తల్లికి వందనం ఏదైనా స్కీమ్ అప్లై చేసేటప్పుడు ఆ పిల్లల యొక్క జెండర్ అనేది అమ్మాయికి బదులు అబ్బాయి అని ఉండడం, లేదంటే ఆధార్ నెంబర్లో ఆధార్కి సంబంధించి పేర్లు తప్పుగా ఉండడం, ఈ విధంగా ఉండడం వల్ల వారికి ఆ బెనిఫిట్ అందకపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ టైంలో మీరు అప్డేట్ eKYC చేయించుకుంటే ఇరవై నాలుగు గంటల్లోనే దానికి సంబంధించిన వివరాలు అనేవి GSWS డేటాబేస్లో అప్డేట్ అవుతాయి. కాబట్టి వారికి ఆ సంక్షేమ పథకానికి సంబంధించి బెనిఫిట్ అందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అప్డేట్ ఈకేవైసీకి సంబంధించి ఎవరి పేర్లు అయితే వచ్చాయో వారందరూ కూడా తప్పకుండా eKYC అయితే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా శ్రద్ధ వహించాల్సింది ఎవరంటే సచివాలయ సిబ్బంది. ఎందుకంటే వారి లాగిన్లోనే ఈ పేర్లు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి వారు తప్పకుండా ఎవరైతే అప్డేట్ eKYC చేయించుకోవాలో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే అందివ్వండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే మెసేజ్ల్లో క్లారిటీ అయితే లేదు కాబట్టి సచివాలయ సిబ్బంది ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా వారికి కేటాయించిన క్లస్టర్లు ఏవైతే ఉన్నారో ఆ క్లస్టర్లకు సంబంధించి ఎవరి పేర్లు అయితే వచ్చాయో వారికి ఇన్ఫర్మేషన్ అనేది అందించి వారికి అప్డేట్ eKYC అయితే పూర్తి చేయండి. ఇక ఈ eKYC Update అనేది గ్రామ వార్డు సచివాలయాల ద్వారాను కంప్లీట్ చేసుకోవచ్చు. లేదా మీరు అంత దూరం వెళ్ళలేనప్పుడు మీరు సొంతంగానే ఎలాంటి లాగిన్ లేకుండా మీ మొబైల్లోనే ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ మొబైల్ నెంబర్ ద్వారా కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. కాకపోతే సచివాలయానికి వెళ్తే బెనిఫిట్ ఏంటంటే అక్కడ ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అవ్వకపోయినా మీ యొక్క బయోమెట్రిక్ ద్వారా కానీ, ఐరిస్ ద్వారా కానీ, ఫేస్ ద్వారా కానీ ఈ విధంగా అప్డేట్ eKYC కంప్లీట్ చేయొచ్చు. అంటే ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ లేకపోతే మీరు సచివాలయానికి వెళ్ళండి. ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉండి ఓటీపీ వస్తుంటే మీరు సొంతంగానే మీ యొక్క ఇంట్లోనే మీ మొబైల్లోనే ఈ అప్డేట్ ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. ఇక దానికి సంబంధించిన ప్రాసెస్ అయితే ఇప్పుడు చూద్దాం.
గ్రామ వార్డు సచివాలయంలో eKYC Update అనేది ఏ విధంగా చేసుకోవాలో చూసినట్లయితే సచివాలయ సిబ్బంది ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్లో లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా అప్డేట్ eKYC ఆప్షన్ అయితే ఉంటుంది. అలా క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ బై అని వచ్చేసి క్లస్టరు యూఐడి అంటే గతంలో వాలంటీర్లు అయితే ఉండేవారు, వారికి క్లస్టర్లు అయితే కేటాయించారు. ఆ క్లస్టర్లు ఇప్పుడు సచివాలయ సిబ్బందికి కేటాయించారు అనుకోండి, అది వేరే విషయం. ఆ క్లస్టర్ తెలిస్తే క్లస్టర్ సెలెక్ట్ చేస్తారు. తర్వాత ఆ క్లస్టర్ నెంబర్ అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఈ విధంగా గతంలో నా క్లస్టర్ సెలెక్ట్ చేస్తున్నాను. అలా సెలెక్ట్ చేసిన తర్వాత ఆ క్లస్టర్లో ఎన్ని పేర్లు అయితే ఉన్నాయో వారందరి పేర్లు కూడా డిస్ప్లే అవుతాయి. ఇక్కడ పెండింగ్ పది పేర్లు అయితే చూపిస్తుంది కదా, అదైతే గుర్తుపెట్టుకోండి, ఎందుకో చెప్తాను. ఇక్కడ ఇరవై రెండో క్లస్టర్ వచ్చేసి పది పేర్లు అయితే చూపిస్తుంది. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇక మీకు క్లస్టర్ తెలియకపోతే బ్యాక్ వచ్చేసి అప్డేట్ eKYC దగ్గర యూఐడి ఆప్షన్ అయితే ఉంటుంది. అక్కడ క్లిక్ చేసి ప్రొసీడ్ పైన క్లిక్ చేసినట్లయితే ఎవరైతే eKYC కంప్లీట్ చేయించుకోవాలనుకుంటున్నారో వారి ఆధార్ నెంబరు, వారి మొబైల్ నెంబరు ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ పైన అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలా గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేసిన తర్వాత బయోమెట్రిక్, ఆధారు, ఐరిస్, ఓటీపీ ద్వారా వారికి eKYC కంప్లీట్ చేసి అక్కడితో క్లోజ్ చేసేయచ్చు. gsws వెబ్సైట్లో వారి యొక్క వివరాలు అయితే అప్డేట్ అవుతాయి. ఇక మీరు సొంతంగా అప్డేట్ eKYC ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం.
ఇక ఎలాంటి లాగిన్ అవసరం లేకుండానే మీ యొక్క eKYC అనేది అప్డేట్ చేసుకోవడం కోసం ప్రభుత్వం అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇక దానికి సంబంధించిన ప్రాసెస్ చూసినట్లయితే ఈ వెబ్సైట్ లింక్ అయితే నేను మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో అలాగే కమెంట్ సెక్షన్లో అయితే ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే అప్డేట్ eKYC పూర్తి చేసుకోవడం కోసం వెబ్సైట్ అయితే ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చేయవలసిందల్లా మీకు కుడివైపున రైట్ సైడ్లో పైన మూడు గీతలు అయితే ఉన్నాయి కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత డెస్క్టాప్ సైట్ అని ఉండి బాక్స్ అయితే ఉంది. ఆ బాక్స్ అనేది ఆ విధంగా ఖాళీగా అయితే ఉంచండి. అంటే మీరు అప్డేట్ eKYC చేసుకోవాలంటే డెస్క్టాప్స్ అనే సైట్ అనేది ఆఫ్లో అయితే ఉండాలి. అంటే ఈ విధంగా డెస్క్టాప్ సైట్ ఎదురుగుండగా బాక్స్ అనేది ఖాళీగా అయితే ఉండాలి. ఒకవేళ అక్కడ ఖాళీ కాకుండా టిక్ మార్క్ ఉన్నట్లయితే ఆ టిక్ మార్క్ పైన క్లిక్ చేస్తే బాక్స్ అనేది ఖాళీగా అయితే ఉంటుంది. ఆ విధంగా వెబ్సైట్ అనేది ఉంచుకుని ఈ విధంగా టిక్ మార్క్ అయితే ఉంది కదా, ఆ బాక్స్లో టిక్ మార్క్ అయితే ఇక్కడ ఇప్పుడు క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబరు, అంటే ఎవరికైతే అప్డేట్ eKYC పూర్తి చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబరు, అలాగే ఇక్కడ క్యాప్చా అడుగుతుంది కదా, క్యాప్చా క్యాప్చా అంటే ఏంటంటే పైన నెంబర్ అయితే చూపిస్తుంది కదా అది, ఆ క్యాప్చా ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేసినట్లయితే
మొబైల్ నెంబర్ అయితే అడుగుతుంది. ఆ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు eKYC అయితే పూర్తి చేసుకోవచ్చు. మీ యొక్క వివరాలు అయితే ఓపెన్ అవుతాయి. అక్కడితో eKYC అనేది పూర్తవుతుంది. ఇక ఈ అప్డేట్ eKYC ప్రాసెస్ ఎందుకు చెప్పడం లేదంటే నేను ఆల్రెడీ యూట్యూబ్లో వీడియోలు చూశాను. అది ప్రాసెస్ సిటిజన్స్కి అర్థమయ్యే విధంగా ఉంది కాబట్టి ఇక ఆ ప్రాసెస్ అయితే చెప్పడం లేదు. ఆ విధంగా మీరు అప్డేట్ eKYC అయితే పూర్తి చేసుకోవచ్చు. ఇక గ్రామాల వారీగా మీ గ్రామంలో ఇంకా ఎంతమంది అప్డేట్ eKYC పూర్తి చేసుకోవాలో, ఎంతమంది ఉన్నారు అని ఏ విధంగా తెలుసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. ఇక మీ గ్రామంలో ఎంతమందికి ఈ విధంగా eKYC Update చేయించుకోమని మెసేజ్లు వచ్చాయో ఏ విధంగా తెలుసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూసినట్లయితే మొత్తం జిల్లాల వారీగా ఈ విధంగా రిపోర్ట్ అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి లింక్ అయితే నేను కమెంట్ సెక్షన్లో అలాగే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి ఈ విధంగా డాష్బోర్డ్ అయితే చూసుకోవచ్చు. మొత్తం మీద మా జిల్లాలో వచ్చేసి మూడు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఆరు మంది అప్డేట్ eKYC అయితే పూర్తి చేసుకోవాలి. ఇక జిల్లా పేరు సెలెక్ట్ చేస్తున్నాను. జిల్లా సెలెక్ట్ చేసిన తర్వాత మండలం అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత గ్రామం, మొత్తం మీద మా గ్రామంలో ఎనిమిది వందల పద్దెనిమిది మందికి ఇంకా eKYC అయితే పూర్తి అవ్వాల్సి ఉంది. ఇప్పుడు మా గ్రామం పేరైతే సెలెక్ట్ చేస్తున్నాను. అలా సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, క్లస్టర్ల వారీగా రిపోర్ట్ అయితే ఓపెన్ అయింది. అంటే మా విలేజ్లో మొత్తం ఇరవై ఆరు క్లస్టర్లు అయితే ఉన్నాయి. ఆ క్లస్టర్లలో ఇంకా eKYC పూర్తి చేసుకోవాల్సిన వాళ్ళు ఎంత, ఇప్పటికే ఎంతమందికి eKYC పూర్తయింది, ఇంకా ఎంతమందికి పెండింగ్ ఉంది, ఇలాంటి వివరాలన్నీ కూడా పూర్తిగా ఓపెన్ అవుతాయి. పేర్లు అయితే ఓపెన్ అవ్వవు కానీ క్లస్టర్ల వారీగా ఎంతమందికి ఇంకా అప్డేట్ eKYC పూర్తి చేయాలన్న వివరాలు అయితే ఓపెన్ అవుతాయి. ఇక్కడ చూసారు కదా, ఇందాక క్లస్టర్ చూపిస్తూ నెంబర్ అయితే గుర్తుపెట్టుకోమని చెప్పాను. ఇక్కడ అప్పుడు క్లస్టర్ వచ్చేసి నేను ఇరవై రెండు అయితే ఓపెన్ చేశాను. ఆ ఇరవై రెండో క్లస్టర్ దగ్గర మొత్తం ఎంతమందికి పెండింగ్ చూపిస్తుంది, పది మందికి. మీరు కూడా ఆల్రెడీ ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్లో చూశారు. అక్కడ కౌంట్ వచ్చేసి పది మందికి ఇంకా పెండింగ్ eKYC పూర్తి చేయాలని అయితే ఉంది. సో ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్లో ఏదైతే ఎంతమందికి అయితే ఇంకా eKYC పూర్తి చేయాలో ఆ రిపోర్ట్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. అంటే మా విలేజ్లో క్లస్టర్ వన్లో ఇంకా ఇరవై రెండు మందికి అప్డేట్ eKYC అనేది పూర్తి చేయాలి. ఇక టూలో ఇరవై ఏడు మందికి, క్లస్టర్ త్రీలో ముప్పై రెండు మందికి అప్డేట్ eKYC ఈ విధంగా పూర్తి చేసుకుంటూ వెళ్ళాలి. ఇక ఈ పేర్లు అనేవి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్లు అయితే ఉంటాయి. కాబట్టి మీరు మెసేజ్ వచ్చిన వెంటనే మీరు సచివాలయ సిబ్బందినే ముందుగా కలవండి. మీరు సొంతంగా eKYC కంప్లీట్ చేసుకోకుండా సచివాలయ సిబ్బందిని కలిసి ఆ సచివాలయ సిబ్బంది లాగిన్లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో మీ ఫ్యామిలీకి సంబంధించి వారికి మాత్రమే eKYC Update చేస్తే సరిపోతుంది. మీరు చేసుకున్నా పర్లేదు, కాకపోతే వారితో పాటు ఇక్కడ పెండింగ్ ఉన్న వాళ్ళకి ముఖ్యంగా eKYC అవసరం కాబట్టి వారికి కంపల్సరీ eKYC అనేది అప్డేట్ చేయించండి.